ఏ పని ప్రారంభించినా విజయం సాధించడం. నేను మొట్టమొదటి Karimnagar లో సింహగర్జన చేసి తెలంగాణ కోసం తొడగొడితే చాలా మంది సన్నాసులకు నమ్మకం లేకుండే, చాలా అవమానాలు చేసినారు. కానీ తెలంగాణ వచ్చి తీరింది. నేను ఒక్కటే మాట ప్రజలకు మనవి చేస్తా ఉన్నా, దయచేసి మిమ్మల్ని అందరికీ నేను ఒకటే ప్రార్థన చేస్తా ఉన్నా. ఆ రోజు నేను తెలంగాణ తెస్తా అని చెప్పినా తెచ్చి రుజువు చేసి చూపించిన. ఈరోజు ఖచ్చితంగా తెలంగాణకు కోటి ఎకరాలకు నీళ్లు రావాలి, భూమిలో తేమ శాతం పెరగాలి, చెట్లు పెరగాలి, పశుపక్షాలు. ఏ పని ప్రారంభించినా విజయం సాధించడం. నేను మొట్టమొదటి Karimnagar లో సింహగర్జన చేసి తెలంగాణ కోసం తొడగొడితే చాలా మంది సన్నాసులకు నమ్మకం లేకుండే, చాలా అవమానాలు చేసినారు. కానీ తెలంగాణ వచ్చి తీరింది. నేను ఒక్కటే మాట ప్రజలకు మనవి చేస్తా ఉన్నా, దయచేసి మిమ్మల్ని అందరికీ నేను ఒకటే ప్రార్థన చేస్తా ఉన్నా. ఆ రోజు నేను తెలంగాణ తెస్తా అని చెప్పినా తెచ్చి రుజువు చేసి చూపించిన. ఈరోజు ఖచ్చితంగా తెలంగాణకు కోటి ఎకరాలకు నీళ్లు రావాలి, భూమిలో తేమ శాతం పెరగాలి, చెట్లు పెరగాలి, పశుపక్షాలు.